వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య ఈ యొక్క అమావాస్య కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆదివారంతో కలిసి వచ్చింది దీనికి అతీంద్రియ శక్తులు కూడా కలిగి ఉన్నాయి ఈరోజు జరిగే గ్రహగతుల రీత్యా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతో తెలుసుకుందాం గురు శుక్ర బుధ గ్రహాల అనుకూలతల వలన ఏలినాటి శని ప్రభావం బాగా తగ్గి ఈ యొక్క నెల రోజుల జీవితం కూడా సాగిపోతూ ఉంది ఉద్యోగానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు కుటుంబంలో కూడా కీలకమైనటువంటి ఎన్నో పరిణామాలు ఈ రాశి వారికి చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి దాంపత్య జీవితం ఎంతో ఉత్సాహంగా ప్రశాంతంగా సాగిపోతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు కొన్ని ఆశయాలు లక్ష్యాలు నెరవేర్తాయి ఆర్థిక పరిస్థితి గతం కంటే ఎంతో మెరుగ్గా అద్భుతంగా ఉంటుంది వృత్తి వ్యాపారంలో పోటీదారుల సమతుల్యత భావాలు గడుపుతారు అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగులు ఆశించే స్థాయి సరత్వ లభిస్తుంది కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది సమీప బంధువుల నుంచి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది దైవ కార్యాలను కూడా పాల్గొంటారు అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది ఇంటా బయట కూడా ఒత్తిడి ఉన్న అద్భుతంగా ఫలితాలను పొందడానికి అవకాశం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగానే కనిపిస్తూ ఉంది ఈ యొక్క అమావాస్య నుంచి రాశివారి జీవితంలో కొన్ని వెలుగులు రాబోతున్నాయి అనారోగ్యపరమైన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కుటుంబ అనుకూలతలు అవకాశం ఉన్నప్పటికీ రెండు వింటలు రాహు ఉండటం వల్ల ఉడదొండలు ఏర్పడచ్చు కాబట్టి జాగ్రత్త వహించండి అనుకూలమైన పరిస్థితుల కోసం ఎదురు చూసే బదులు మీ కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి చురుకైన చర్యలు తీసుకోండి ఆర్థిక దృక్పథానికి అవుతూ ఉంటాడు కేంద్ర కోణాధిపతి ఆయన ఏడవ స్థానంలో ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా సంచారం చేసి ఇరవై ఐదు ఆగస్టు నుంచి కూడా అష్టమ స్థానానికి సంచారం చేస్తూ ఉంటాడు కన్యా స్థితిని స్థితిని పొందుతుంట రాహు ద్వితీయంలో ఉంటారు కేతు అష్టమంలో ఉంటాయి ఇది గ్రహస్థితి అనేది కొనసాగుతూ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మొదటిగా విద్యార్థులు కనుక తీసుకున్నట్లయితే యోగ కార్యక్రమంతో ఉన్నాడు విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఖచ్చితంగా ఎంతో అద్భుతంగానే ఉంటుంది కానీ వక్రీకరించింది బుధ గ్రహం కాబట్టి కొంత కమ్యూనికేషన్ లో జాగ్రత్తగా చూస్ చేసుకుంటే మంచిది మీరు రాయబోయే ఎగ్జామ్స్ కావచ్చు మీరు అప్లై చేసేటటువంటి ఏదైనా అప్లికేషన్ అనేది ఫిల్ చేసేటటువంటి అప్లికేషన్ కావచ్చు చేసేటటువంటి విషయాల్లో కావచ్చు లేకపోతే విదేశాలకు ట్రాన్సాక్షన్స్ కి మెయిల్ చేసేటప్పుడు కొంచెం చెక్ చేసుకుని చేసుకోండి అల్టిమేట్ గా ఉండబోతుంది ముఖ్యంగా ఉంది స్థితి అనేది ఎప్పుడైతే ఆరవ స్థానానికి వెళుతూ ఉంటుంది ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ దాటిన తర్వాత నుంచి కూడా విద్యార్థులు కొంచెం విద్యలో ఫోకస్ అనేది ఉంటూ ఉంటుంది ఫోకస్ అయితే ఉండాలి కొంచెం డైవర్షన్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి ముదురు మీద రాహు చూస్తూ ఉంటాడు కాబట్టి మాసాంతం చివరి వారంలో కొంచెం కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది విద్యార్థులు బహుదూరం వెళ్ళి చదువుకునేటువంటి అవకాశాలు మాత్రం చాలా మెండుగానే కనిపిస్తూ ఉంది అదే విధంగా వృత్తిలో ఎంతో అద్భుతంగా రాణిస్తారు దశమాధిపతి ఎవరనంటే వృత్తికి సంబంధించినటువంటి గ్రహం కుజ గ్రహము ఆయన నాలుగవ స్థానంలో గురుడితో లాభాధిపతితో గురుడితో కలిసి మీ యొక్క వృత్తి స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు పది పదకొండవ స్థానాధిపతి చూస్తూ ఉన్నాడు అంటే చాలా మంచిదని చెప్పాలి గురుడు ఎక్స్ప్లెయిన్ చేసే గ్రహం మీ యొక్క వృత్తిలో అనేది ఎక్స్పెన్స్ అనేది ఉంటుంది మంచి మార్పులు అనేవి వస్తూ ఉంటాయి బాగా కష్టపడి పనిచేస్తూ మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా అద్భుతంగా పై వారు మీ యొక్క సుపీరియర్స్ అనేది మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మీకు ఏదైనా అప్రిషియేషన్ పొగడ్తు లాంటివి కూడా అన్ని కూడా అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మీరు వర్క్ హార్డ్ చేయండి సిన్సియర్ గా ప్రయత్నం చేస్తూ ఉండండి ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు ఇరవై ఏడు నుంచి ఈ యొక్క కుజగ్రహం ఏదైతే ఉందో పంచమాధిపతిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వృత్తి నుంచి అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు కొంతమంది జాబ్ చేంజ్ కావచ్చు వృత్తిలో మార్పులు చేర్పులు అనేవి చేసుకోవడానికి కూడా అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కొంతమంది బదిలీలో అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి ముఖ్యంగా చెప్పాలనంటే ఎప్పటి నుంచో మీరు మంచి మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక హైయర్ ప్యాకేజ్ వచ్చినా సరే కొంతమంది వెళ్లిపోవచ్చు ఎలా అయితే మొత్తం మీద ఎంతో పాజిటివ్ ఉండబోతూ ఉంది ఉద్యోగంలో కూడా ఎన్నో మార్పులనే ఉన్నాయి ఆరవ స్థానంలో రవి గ్రహం సంచారం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా గవర్నమెంట్ ఆపర్చునిటీస్ అనేవి అధికంగా రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి నోటిఫికేషన్ పడడం కావచ్చు ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కి రాయటం లాంటివి కావచ్చు ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు వ్యాపారంలో చూసుకున్నట్లయితే వ్యాపార స్థానంలో బుధుడు మరియు శుక్రుడు ఉన్నారు కాబట్టి వ్యాపారం చాలా అద్భుతంగానే ఉంటుంది పెద్ద ఒడుదొడుకులు అనేవి లేకుండా ఉంటూ ఉంటుంది ఎప్పటి వరకు అని అంటే మూడవ వారం వరకు అని చెప్పవచ్చు మీకు వ్యాపారంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి వారి ద్వారా మరికొంత కాంట్రాక్ట్స్ రావటం లాంటివి ఉంటూ ఉంటాయి ఎప్పుడైతే రవి కూడా తన యొక్క స్వస్థానానికి వస్తూ ఉంటారు సింహరాశి వారికి వ్యాపారంలో మరింత అభివృద్ధి అనేది కనపడుతూ ఉంది వ్యాపార చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మీకు ఎవరైనా సరే కొత్త వారు వ్యాపార పరంగా జాబ్ లో జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుంభరాశి జాతకులకు ఉండబోతున్నాయని కనుక తీసుకున్నట్లే ముఖ్యంగా ద్వితీయంలో లాభాన్ని చూస్తూ ఉంటారు ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం ఆయన చతుర్థం కేంద్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి ధన లాభం అనేది చాలా విశేషంగా ఉంటుంది కుజగ్రహం యొక్క దృష్టి అనేది స్వస్థానమైనటువంటి రుచిక మీద పడుతూ ఉంటుంది అసలైన ఆయన చతుర్థంలో కొనసాగుతూ ఉన్నారు ప్రాపర్టీస్ ద్వారా లాభాలు రావటం భూములు కొనుగోలు ద్వారా వ్యాపారాలు కొంతమంది చేస్తూ ఉంటారు ట్రాన్సాక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు అవన్నీ కూడా మీకు ఎన్నో లాభాలను మీకు తీసుకురాబోతుంది అదే విధంగా రాహుగ్రహం కూడా యొక్క కుంభరాశి జాతకులు సంచారం చేస్తూ డబ్బులని వస్తూ ఎక్కడ పోగు చేయాలి ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేవి రాశి వారికి కొంత డైనమాని ఇస్తూ ఉంటాయి కాబట్టి ప్రాపర్ గా ఇన్వెస్ట్ కనుక చేసుకుంటూ ఉన్నట్లు మంచిదని చెప్పొచ్చు డైలీ మీకు ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది కాంట్రాక్ట్ వర్కర్ ఉంటూ ఉంటారు వారికి కూడా డబ్బులు అనేవి వస్తుంది ఇన్వెస్ట్మెంట్ కి ఏదైనా మంచిదా కాదనంటే నాట్ సో గుడ్ అని చెప్పొచ్చు కొంచెం ఫ్లక్చువేషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండదు ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం కొంచెం ఆచిచూచి వ్యవహరిస్తే సరిపోతుంది మార్కెట్ లో జరిగేటటువంటి వడదురుకులు కొన్ని కొన్ని కుదుపునిచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతుంది చతుర్థంలో గురువు కుజ గ్రహాల యొక్క స్థితిగతుల వలన ఇంట్లో కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది బంధుమిత్రుల యొక్క సమాగమనము ఉంటుంది ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి కంఫర్ట్ జోన్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది మదర్ హెల్త్ యొక్క విషయంలో కూడా చాలా బాగుంటుందని చెప్పారు చిల్డ్రన్ సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి బహుదూరంలో ఉన్నటువంటి మీ యొక్క సంతానం వడదురుక్కు నుంచి బయటపెడతారు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు మీకు రాబోతూ మీ యొక్క సంతానం విషయము తీసుకున్నట్లయితే విద్యలో కావచ్చు ఆటపాటల్లో కావచ్చు అద్భుతంగా రాణిస్తబోతూ ఉన్నారు పంచమాధిపతి ఆరులో సంచారం చేస్తాడు ఇరవై మూడు దాటిన తర్వాత లవ్ అండ్ ఎఫెక్షన్ లాంటివి ఎక్కువగా ఫీల్ అవుతూ లాంటివిధి మీ యొక్క రాశిలో సంచారం చేస్తూ ఉన్నా రవి గ్రహము కూడా మనకు పదిహేడు నుంచి జాయిన్ అవుతూ ఉంటారు సింహరాశిలో కాబట్టి శని రవి గ్రహాలు శుభ దృష్టి వల్ల కొంచెం యోగాలు వచ్చేటటువంటి యోగాలు ఎక్కువగా కనిపిస్తూ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వడిదికలు ఏవైతే ఉన్నాయో అని సమస్య ఆరోగ్యపరమైనటువంటి విషయాలు రహస్యాధిపతి శని భగవానుడు వక్రీకరణించి ఉన్నాడు మీకు ఇబ్బంది అయితే లేదు ఇక్కడ ద్వితీయంలో రాహువు సంచారం ఉన్నా ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఎలాంటి పెద్దగా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు లేవు శుక్రుడు కూడా యోగ కారకుడు అని చెప్పొచ్చు మీ యొక్క రాశిపై దృష్టి పెడుతూ ఉంటాడు కాబట్టి బాగుంటుంది స్త్రీలకు కూడా యోగిస్తుందని చెప్పొచ్చు ఏదేమైనప్పటికీ కూడా యొక్క కుంభరాశి వరకే ఆగస్టు మాసంలో విపరీతమైనటువంటి యోగాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి వీడియో వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి